Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సెల్ఫ్ వీవింగ్ జరీ వస్తుంది. మాదైతే హోల్సేల్ షాప్ అండి. Shop number 104, Shri Venkateswara textiles, Vaishnavi market, Guntur. ఇదిగోండి, ఇదైతే మనకి పింక్ కలర్ అండి. కలర్ వచ్చేసి రోజ్ పింక్. ఇలా మనకి బండిల్స్ వస్తాయండి. ఎవరన్నా చక్కగా బోటిక్ వాళ్ళు కానీ, ఎవరన్నా రీసేల్ పర్పస్ కానీ ఎవరన్నా కావాలంటే వీడియోలో మా నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇప్పుడు బాగా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అండి. చాలా కొత్తగా ఉంది. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి, అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్. లెంత్ వచ్చేసి మీకు 5.5 మీటర్ అయితే వస్తుందండి. ఇదిగోండి, కాస్ట్ మార్కెట్లో మరెవ్వరు ఇవ్వలేని కలర్ రేట్కి అయితే మనమైతే అందిస్తున్నాము. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. న్యూ కలెక్షన్స్ అండి, రీజనబుల్ ప్రైస్. చక్కగా మా దగ్గర బుక్ చేసుకోండి. చీరకు ఒక 50 రూపాయలు, 100 రూపాయలు మార్జిన్ చేసుకొని మీరు చక్కగా వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. హోల్సేల్గా ఇలా బండిల్స్ ప్రకారం కావాలన్న వాళ్ళు వీడియోలో మా నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ వస్తుందండి. యాష్ కలర్ మీద సిల్వర్ వీవింగ్ అండి ఇది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఫ్రాక్స్కి కానీ శారీస్కి కానీ మల్టీపర్పస్ అండి. మీరు వేటినైనా వీటిని యూజ్ చేసుకోవచ్చు. వేటికైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఆన్లైన్లో కానీ ఇప్పుడు బాగా సేల్ అవుతున్న ఐటమ్ అండి ఇది. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లో మనం అయితే అందిస్తున్నాము. చూడండి, మనకైతే పైనుంచి పార్సిల్ అయితే ఇలా బండిల్స్ రూపాన వస్తుంది. కలర్ ఏంటంటే మనం వీడియోలో చూపించేదానికి రియల్కి కొద్దిగా ఒక 20% 30% తేడా ఉందండి. వీడియోలో కొద్దిగా వైటిష్ ఎక్కువ కనబడుతుంది, లైట్గా కనబడుతుంది. రియల్గా అయితే కొద్దిగా డార్క్గా ఉందండి. శారీ అయితే బ్రైట్గా ఉంది, అదొక్కటి గమనించగలరు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ వస్తుందండి. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. న్యూ కలెక్షన్స్, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ వస్తుందండి. శారీ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుంది. వీటికే డిజైనర్ బ్లౌజులు ప్యానప్ చేసేసి 1200, 1500 రూపాయలు అయితే సేల్ చేస్తున్నారండి బోటిక్ వాళ్ళు. మీలో ఎవరైనా బోటిక్ వాళ్ళు ఉన్నా కూడా మీరు చక్కగా వీటిని లాట్గా బుక్ చేసుకోండి. చక్కగా మీరు మంచి బెనిఫిట్స్ని అయితే పొందుతారు. మీ అందరికీ హోల్సేల్ ప్రైస్ ప్రొవైడ్ చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉంది. ఎక్కడన్నా 100 చీరల్లో ఒకటి ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. చూడండి, వీటిలో టోటల్ మనకు వచ్చేసి 4-5 కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి, ఇదొకటి పిస్తా గ్రీను, ఇదిగోండి ఇదొకటి యాష్ కలర్, ఇది స్కై బ్లూ కలర్, ఇది రోజ్ పింక్, ఇది ఒకటి ఎల్లో అండి. టోటల్ 5 కలర్స్ అయితే వచ్చేసాయి.
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. See this next video.